ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. తోడు పెళ్లి కొడుకు నాకు తోడుగా ఉన్నాడు. ఇది దిలీప్ గారు గిఫ్ట్ ఇచ్చారు అర్చనకి. కూర్చో, నీకు కూడా తెలియాలిగా ప్రోగ్రామ్స్ అన్నీ. పెద్దోడు కాదంట. ఎలాంటి విఘ్నాలు రాకుండా అమ్మవారే అన్నీ చూసుకోవాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. ఇది పెట్టకుండా తెలంగాణ సైడ్ అసలు పెళ్లి చేయరు. పెళ్లి కార్డులు వచ్చేసాయండి. పసుపు పెడుతున్నాము. అలాగే ఇందు పసుపులో కొంచెం సెంట్ కలుపుతారు కదా, సపరేట్గా తెప్పించాను. ఎక్కడ పెట్టావు బెరీ? పర్ఫ్యూమ్ కూడా కొంచెం యాడ్ చేసామన్నమాట. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. యశు ఏమో గుంటూరులో తెలిసిన షాప్ ఉంది, అక్కడ పెళ్ళికి సంబంధించిన థింగ్స్ అన్నీ దొరుకుతాయి. వాళ్ళతో వీడియో కాల్ ఉందని చెప్పి ఈరోజు యశు రాలేదు. అర్చననేమో నేను బేగం బజార్ వెళ్ళేసి అక్కడ కావాల్సినవన్నీ తీసుకుంటాను అని పెళ్లి కూతురు బిజీగా ఉంది. పెళ్లి కొడుకు ఏమో షూటింగ్ పనుల మీద వెళ్ళాడు. తోడు పెళ్లి కొడుకు నాకు తోడుగా ఉన్నాడు. నేను నిధి ఏమో ఇవన్నీ పెడుతున్నాం అనమాట. అండ్ పెళ్లి చీరలు కూడా వచ్చేసాయి. నిన్ననే మమతాకి ఇచ్చాను, మమ్ము డిజైనర్కి ఇస్తే బ్లౌజులు అన్నీ స్టిచ్ చేస్తుంది. కొన్ని మమతాకి ఇచ్చాను, కొన్ని ఏమో వాజి టైలర్కి ఇచ్చాను, కొన్ని రమణాకి ఇచ్చాను అనమాట. పెళ్లి ముహూర్తం చీరలు అయితే వచ్చాయి, ఒకసారి చూపిస్తాను. పసుపు అంటుతుంది. ముహూర్తానికి రెండు చీరలు ఉంటాయి కదా, ఒకటి ముహూర్తం చీర, ఒకటి తలంబ్రాల చీర. ఇది దిలీప్ గారు గిఫ్ట్ ఇచ్చారు అర్చనకి. ఇది తలంబ్రాల చీర అంటారు, కానీ ఏది కడతారో నాకు తెలియదు. ఇది మంచి క్రీమ్కి మెరూన్ కలర్ ప్యూర్ కంచిపట్టు చీర. ఇది ఒకటి. బ్లౌజ్ ఏమో మమత డిజైన్ చేస్తుంది, అంటే కొంచెం వర్క్ అవన్నీ వేసి చేస్తాను అని చెప్పి మమత దగ్గర ఉంది. ఫాల్ పీకో అయితే అయిపోయింది దీనికి. ఇదొక చీర. ఇదేమో ఒకటి గ్రీన్ కలర్ శారీ కావాలి అని చెప్పేసి కంచిపట్టు చీర ఇది కూడా. ఇది ఒకటి తీసుకున్నాను. మోస్ట్లీ ఇది సత్యనారాయణ వ్రతంకి కట్టుకుంటుంది అనుకుంటా అర్చన. సోమవారం రోజు ఉంది, 12th రోజు పౌర్ణమి, ఆ రోజు సత్యనారాయణ వ్రతం మీద కూర్చుంటున్నాం అందరం. ఇవి 2 శారీస్. ఇది తలంబ్రాల చీర అనుకుంటున్నాం, మరి ఏది కడతారో ఏమో వాళ్ళ పద్ధతి నాకు తెలీదు. సో ఒకటేమో మంచి రెడ్కి దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా మనం మిస్సమ్మలోనే తీసుకున్నాం. అయితే అన్నీ ఒకే దగ్గర తీసుకోవట్లేదు, ఒక్కొక్క దగ్గర కొన్ని కొన్ని కలెక్షన్ తీసుకుంటున్నాను అనమాట. ఆరాధ్య సిల్క్లో తీసుకున్నాను, శతమానం సిల్క్స్లో కొన్ని తీసుకున్నాను. ఇదేమో మిస్సమ్మలో తీసుకున్న శారీ. మరి ముహూర్తంకి తలంబ్రాలకి ఈ కలరా ఆ కలరా అనేది మనకు కూడా ఐడియా లేదు కదా, అన్నీ తీసుకున్నాం. తర్వాత ఇంకా అర్చన వాళ్ళ పేరెంట్స్ వచ్చి అర్చన వాళ్ళ అత్త మామ కూడా వస్తారు. సో వాళ్ళు డిసైడ్ చేస్తారు అనమాట. కలర్స్ అయితే చెప్పారు, ఆ కలర్స్ అయితే నేను తీసుకున్నా. ఇది ఒకసారి లోపల చూపిస్తా, బాగుంది ఇది కలర్ కాంబినేషన్. మొత్తం గ్రీన్ వచ్చింది, బ్లౌజ్ కూడా గ్రీన్కి ఇలా బార్డర్ వచ్చింది అనమాట. Complete red and green colour combination. Sari అంతా ఇలా ఉంది.
అర్చనని రమ్మంటే నేను రానక్క, మీరు ఏది తెస్తే నేను అది వేసుకుంటాను, మీ సెలక్షనే బాగుంటుంది అని చీరల దగ్గరికి రాలేదు. సో ఆ రోజు నేను, యశు, దిలీప్ గారు ముగ్గురం సెలెక్ట్ చేసిన ఈ 3 శారీస్, ఇంకా రెండేమో సింపుల్గా ఫంక్షన్లో వేసుకోవడానికి శారీస్ కొన్ని తీసుకున్నాను. అవేమో ఫాల్స్కి ఇచ్చాను అనమాట. ఇవేమో మెయిన్ పట్టు చీరలు. నిన్న మీరు షార్ట్లో చూసిన బ్లూ కలర్ శారీ నేను తీసుకురాలేదండి, అర్చన వాళ్ళ ఆడపడుచు అంటే చైతన్య వాళ్ళ అక్క తీసుకొచ్చారనమాట. సో బ్లూ పెళ్ళిలో వేసుకోరంట, మామూలుగా రెగ్యులర్గా వేసుకోవడానికి ఆ శారీ పనికి వస్తుంది అనుకుంటా. సో ఇంకా పనులు ఎక్కడి వరకు వచ్చాయి అంటే టెంట్ హౌస్కి చెప్పేశాను. ఇంటి ముందర పందిరేమో 5 డేస్ వేస్తా అన్నారు. అంటే ఫ్రైడే రోజు పందిరి స్టార్ట్ చేస్తే Friday, Saturday, Sunday, Monday, Tuesday ఉంటుంది. వెనస్డే వరకు పందిరి అలాగే ఉంటుంది. మాకు ఫంక్షన్స్ ఏంటి అంటే Saturday morning Saturday morning 9 o'clockకి హల్దీ స్టార్ట్ అవుతుంది.
haldi.
ఫస్ట్ చైతన్యాన్ని పెళ్లి కొడుకు చేసిన తర్వాత అర్చనని పెళ్లి కూతుర్ని చేస్తాం. కూర్చో, నీకు కూడా తెలియాలిగా ప్రోగ్రామ్స్ అన్నీ. పెద్దోడు కాదంట. ఫస్ట్ అబ్బాయిని పెళ్లి కొడుకుని చేసిన తర్వాత అమ్మాయిని కూడా, ఇద్దరిని ఒకే దగ్గర చేస్తున్నాం. ఈవినింగ్ ఏమో మెహందీ ఫంక్షన్ ఉంది. మళ్ళీ సండే రోజు మార్నింగ్ 8:35కి మనకి ముహూర్తం వచ్చింది. 11th morning 8:35కి ముహూర్తం అండి. సో మేము ఇక్కడ నుండి 7 o'clockకే బయలుదేరిపోతాం మండపంకి. అక్కడ అంతా అయిపోయిన తర్వాత పెళ్ళి అయ్యేసరికి మామూలుగా 11 అలా అవుతుందేమో. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత భరత్ చేద్దాం అనుకుంటున్నాము. సో అందరం కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్ అలా అనుకుంటున్నాం. మండే రోజు మనకి ప్రౌణం వచ్చింది కాబట్టి వ్రతం చేస్తున్నాం.
వ్రతం.
ఆల్మోస్ట్ 10 జంటలు కూర్చొని సత్యనారాయణ వ్రతం చేద్దాం అనుకుంటున్నాం. ఎలాంటి విఘ్నాలు రాకుండా అమ్మవారే అన్నీ చూసుకోవాలి అని మనస్ఫూర్తిగా చాలా పెద్ద పెద్ద బాధ్యత నెత్తి మీద వేసుకున్నాం. డేస్ వెళ్తున్నా కొద్ది కొంచెం భయం వేస్తూ ఉంది. బట్ ఇప్పటివరకు అయితే అనుకున్నాం అనుకున్నట్టుగా అసలు చాలా ఫాస్ట్గా అయిపోయాయి. అమ్మ నిన్న నల్ల పూసలు అవి తెచ్చినా కదా, ఎక్కడ పెట్టినామమ్మ? ఒక్క నిమిషం అవి కూడా తెస్తా. ఇదేమో ప్రధాన ఉంగరం అంటారనమాట. ఇది పెట్టకుండా తెలంగాణ సైడ్ అసలు పెళ్ళి చేయరు. ఇది అమ్మాయి చేయికి పెడతారు. ఎలా అంటే రైట్ హ్యాండ్కి పెట్టి దీని నుండి పెళ్లి గాజులకి ఒక తాడు ఉంటుందండి, పసుపు తాడు కడతారు. అసలు అమ్మాయి చెయ్యి ఎంత క్యూట్గా ఉంటుందంటే పెళ్లి కూతురు చెయ్యి బాగుంటుంది. ఇది రింగు క్యూట్ ఉంది కదా.
చాలా బాగుంది.
ఇది 4.5 గ్రామ్స్, 4 గ్రామ్స్ ఉంది. చాలా బాగుంది. నేను, చైతన్య, యశు ఇంకా అర్చన వెళ్ళి సెలెక్ట్ చేసాము. దీన్ని ప్రధానం ఉంగరం అంటారనమాట. ఇదొకటి తెచ్చాం. నల్ల పూసలు, తాళి చైన్ ఉంటుంది కదా అది. ఇది నల్ల పూసలు, అలాగే తాళి చైన్ అనమాట. ఇవి రెండు తెచ్చాము. ఇంతకన్నా ఇంకా పెద్దగా అమ్మాయికి ఫస్ట్ ప్రస్తుతానికైతే ఏం చేయించట్లేదు. ఈ మూడు షాపింగ్ అయింది. అనుకున్నది అనుకున్నట్టుగా షాపింగ్ అయితే జరుగుతుంది. అండ్ కొంతమందిని లిమిటెడ్ మెంబర్స్ని పిలుస్తున్నాం, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అంతే. ఇక్కడైతే శ్రిత, వాణి, గీత గారు, శతమానం వాళ్ళని పిలిచాను, దిలీప్ వాళ్ళని పిలిచాను. దిలీప్ గారు ఏమన్నారంటే కొత్త బ్రాంచ్ ఓపెనింగ్ కరెక్ట్గా పెళ్ళికి దగ్గరలోనే ఉంది, రావడం కుదురుతుందో లేదో, బట్ మ్యాక్స్ ట్రై చేస్తామన్నారు. పాప అయితే వస్తా అనింది. ఇంకా వాణి, ప్రసన్న, మా చెల్లి వాళ్ళు, చైతన్య వాళ్ళ అక్క బావ వస్తారు, వాళ్ళ అమ్మ నాన్న, ఇంకా పెద్దగా చుట్టాలు లేరంట. అర్చన వాళ్ళ అమ్మ నాన్న, అర్చన వాళ్ళ బ్రదర్ అంతే, పెద్దగా చుట్టాలు ఎవరు లేరు, రావట్లేదు. సో పెళ్లి పనులు అయితే బాగా జరుగుతున్నాయి. మండపం మాట్లాడేశాము, బాజా భజంత్రి మాట్లాడేశాము, పందిరి మాట్లాడేశాము, వంటలకి చెప్పేసాం, క్యాటరింగ్ ఇచ్చేసాం, మార్నింగ్ వచ్చేస్తుంది, టిఫిన్లు మాట్లాడేసాం, ఇంకేముంటాయి అంతేగా.
అంతే. డెకరేషన్ కూడా.
డెకరేషన్ కూడా మాట్లాడేసా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే శ్రీరుద్ర షాప్ వాళ్ళు ఉన్నారు కదా, మనం ఇట్లా పెళ్లి చేస్తున్నాము, మీరు ఇంత బాగా చేస్తున్నారు కదా, మీకు సపోర్టివ్గా కావాల్సిన అదేంటి హల్దీ తంతు అంతా వాళ్ళే పంపిస్తా అన్నారు.
ఓ నైస్.
అండ్ ఇంకా క్యాటరింగ్ వాళ్ళు కూడా కాల్ చేసి, మేడం మీరు ఇంత బాగా పెళ్లి చేస్తున్నారు కదా, ఒకరోజు ఫుడ్ మేము స్పాన్సర్ చేస్తాము అని చెప్పేసి అక్షయ క్యాటర్ వాళ్ళు కూడా మనకు చెప్పారనమాట. ఎంగేజ్మెంట్ కూడా వాళ్ళకే ఇచ్చాం, ఫుడ్ బాగానే ఉంది. నిధి ఆ రోజు మిస్ అయింది, కానీ మేమందరం ఫుల్ ఎంజాయ్ చేసాం. అసలు సింపుల్ ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగింది.
బాగా జరిగింది.
మీరు అందరూ షార్ట్స్ చూస్తూనే ఉన్నారు కదా, సో మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళిద్దరికి మంచి విషెస్ పంపించారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇలాగే పెళ్ళి ఎలాంటి ఆటంకాలు రాకుండా మంచిగా జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సింపుల్ సింపుల్ చిన్న చిన్న అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Take care, bye.